UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఏపీలో కాంగ్రెస్ స్పీడ్ పెంచిందా? వైసీపీ లేని లోటును తీర్చే పని పెట్టుకుందా? తిరుమల లడ్డు వ్యవహారం తర్వాత ఫ్యాన్ పార్టీ డౌన్ ఫాల్ అయిందా? లడ్డు వివాదం తర్వాత కొందరు వైసీపీ నేతలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారా? అవుననే సమాధానాలు బలంగా వినిపిస్తున్నాయి. తిరుమల లడ్డు ప్రసాదం గత వైసీపీ ప్రభుత్వం కల్తీ చేసిందని అధికార ప్రభుత్వం ల్యాబ్ రిపోర్ట్స్ లెక్కలు చూపించారు. ఆ వివాదం విచారణ మేరకు సుప్రీంకోర్టు ఆదేశాలతో స్పెషల్ సిట్ వేయడంతో పార్టీ నేతల్లో వణుకు పుట్టిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే లడ్డు వ్యవహారంపై పెద్ద రచ్చ జరిగింది. ఈ ఇష్యూ కాస్త సిట్ చేతిలోకి వెళ్లడంతో వైసీపీ అధినేత జగన్ జంకుతున్నారని అంటున్నారు. లడ్డు వ్యవహారంపై వైసీపీ నేతలు ఆలోచన పడ్డారు. దీనికి తోడు అధినేత ప్రజలకు దూరంగా తాడేపల్లి టు యలహంక ప్యాలెస్ కు చక్కర్లు కొట్టడంతో ఆ పార్టీ పనైపోయిందనే వాదన క్రమంగా బలపడుతుంది. వైసీపీకి చెందిన నేతలు టీడీపీ కంటే జనసేనలోకి వెళ్లాలని భావిస్తున్నారు. లడ్డూ ఇష్యూ నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్షకు దిగడంతో, ఆ తర్వాత సనాతన ధర్మం కాన్సెప్ట్ వెలికి తీయడంతో ఆ పార్టీకి ఫ్యూచర్ లేదన్నది కొందరి నేతల అంచనా. ఈ సమయంలో కాంగ్రెస్ ఒక్కటే మార్గమని భావిస్తున్నారు. ఏపీలో ప్రతి విషయంపై వైఎస్ షర్మిల దూరటం కామనే. ప్రజల తరపున పోరాడుతూ నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నారు. వైసీపీ నేతల చూపు ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ పై పడింది. జగన్ కంటే షర్మిల బెటర్ అన్న అంచనాకు వచ్చారు. దీనికి తోడు దేశంలో క్రమంగా కాంగ్రెస్ వైపు పవనాలు వీస్తున్నాయి. మోదీ పాలనను గమనించిన ప్రజలు ఆ పార్టీకి ఫ్యూచర్ లేదన్నది కొందరి నేతలు భావిస్తున్నారు. తొందరలోనే ఢిల్లీ, మహారాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి చేరికలు ఉంటాయని అంటున్నారు. చాలా మంది వైసీపీ నేతలు షర్మిలాతో మంతనాలు సాగిస్తున్నారు. తెలంగాణ మాదిరిగానే ఏపీలో హస్తం పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ఇప్పటికిప్పుడు కాకపోయినా త్వరలోనే కాంగ్రెస్లోని వలసలు ఉంటాయని కొందరు నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. నిజానికి అధికారంలో ఉన్న పార్టీలోకి వేరే పార్టీల నేతలు ఫిరాయింపులు కావడం సర్వసాధారణం. అయితే మొన్నటి వరకు దాదాపు యుద్ధమే చేసిన నేతలు, కార్యకర్తలకు అధికార పార్టీలోకి వెళ్లడానికి ముఖం చెల్లడం లేదంట. వైసీపీపై ప్రజల్లో బాగా వ్యతిరేకత పెరగడం, పార్టీలో తగిన క్రమశిక్షణ లోపించడం, పార్టీకి నష్టం కలిగించిన నేతలనే మళ్లీ రంగంలోకి దింపడం వంటివి వైసీపీలో కొందరికి ఇబ్బందిగా మారిందట. ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీలో ఉండడం కంటే దేశంలో మళ్లీ పుంజుకుంటున్న జాతీయ పార్టీ కాంగ్రెస్లోకి వెళ్తే తగిన ప్రాధాన్యం దక్కుతుందనే ఆలోచనలో నేతలు ఉన్నారట. ఈ మేరకు షర్మిలను సంప్రదిస్తున్నట్లు సమాచారం. మరి ఆ నేతలు ఎప్పుడు ఎలా జలకిస్తారో చూడాలి మరి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.